ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు?
మీరెలా మాట్లాడుతున్నారంటే అసలు మీకేమీ తెలియనట్టు.
నీకేమైనా పిచ్చా?
అవును, నేను పిచ్చిదాన్నయిపోయాను. మీ ప్రేమలో పిచ్చిదాన్నయిపోయాను. నన్ను పెళ్లి చేసుకోండి.
అరే అరే, ఇంతకీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏ, నాలో ఏవైనా లోపం ఉందా? సరే ఓకే, పెళ్లి చేసుకోరు కదా, ఇంకొక ఆప్షన్ ఇస్తాను. నన్ను మీ మిస్ట్రెస్గా చేసుకోండి. ఏమైంది? ఈ ఆప్షన్ కూడా నచ్చలేదా?
చూడు రోకి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం లేకుండా మాట్లాడుతున్నావు అనుకుంటున్నా. నువ్వు చెప్పేదేంటో అది పాసిబుల్ కాని విషయం. I'm a married man. ఇక నేను నీ ఫ్రెండ్ ఫాదర్ని. ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలీదు.
నాకిదంతా వినాలనిపించట్లేదు. నాకు మీరు ఇది మాత్రం చెప్పండి, మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తారా లేదా?
యాక్సెప్ట్ చేయకపోతే నువ్వేం చేస్తావు?
ఏం చేయను, పోలీసుల దగ్గరికి వెళ్తాను. ఇంకా పూర్తిగా చెప్పేస్తాను మీరు నన్ను రేప్ చేశారు అని. ఇంకా ఎలాగో ఈ కాలంలో పోలీస్ ఏమీ ఆలోచించకుండా అమ్మాయిలు ఏం చెప్తే అది నమ్మేస్తారు. సో మీరు ఆలోచించుకోండి.
నువ్వు నువ్వు నన్ను బెదిరిస్తున్నావా?
లేదు, నేను ప్రేమగానే చెప్తున్నాను. కానీ మీకు అర్థం కావట్లేదు కదా.
చూడు రోకి, నేను పెళ్ళైన వ్యక్తిని. నా భార్య కోమాలో ఉంది. నా భార్య బ్రతుకున్నంత వరకు నేను ఎవరిని పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. ఇక అఫేర్ కూడా ఉంచుకోను. నేను ఇప్పుడు చెప్పేది నీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఎవరికి తెలుసు మీ భార్య ఎప్పటిదాకా కోమాలో ఉంటుందని. ఇంకా ఒకవేళ తను కోమా నుంచి బయటికి రాలేదనుకోండి, అందుకు నేను జీవితాంతం వెయిట్ చేస్తూ ఉండాలా? అయితే నాకదేంటి? సరే ఓకే, నేనిలా జరగాలని కోరుకోవట్లేదు. కానీ ఆలోచించండి. కానీ ఒకవేళ తను కోమాలోనే చనిపోతే అప్పుడైనా మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తారా?
మేబీ.
సరే, మీ భార్య రిజల్ట్ ఎప్పుడొస్తుందో అప్పటిదాకా నేను మీకోసం వెయిట్ చేస్తూనే ఉంటాను. వస్తాను. ఆలియా వస్తుందేమో కదా.